లోపలికి దూకుదాం.
లోపలికి దూకుదాం.
అప్పుడు మనము ఇలా నడుము చేయి పెట్టి లోపలికి దూకాలి, సరేనా? అప్పుడు తర్వాత మళ్ళీ ఇలా వెనక్కి మళ్ళీ వెనక్కి తిరిగి పోదాం పోదాం
పోదాం పోదాం
బయటకి పోదాం.
బయటకి పోదాం.
అన్నప్పుడు మనం బయటికి మళ్ళీ ఇలాగ దుంకాలి, సరేనా పిల్లలు? అర్థమైందా? మనం అందరూ సర్కిల్ ఉంది ఇక్కడ ఆల్రెడీ, సర్కిల్లో నుంచున్నాం, ఓకేనా? సర్కిల్ ఉంది కదా బేట, సర్కిల్లో నుంచున్నాం, సరేనా? సరే, మన చెయ్యి ఇలా నడుము చేయి పెట్టుకోండి, సరేనా? దూకుదాం దూకుదాం
దూకుదాం దూకుదాం
దూకుదాం దూకుదాం
దూకుదాం దూకుదాం
లోపలికి దూకుదాం.
లోపలికి దూకుదాం.
అందరు వచ్చిండ్రా లోపలికి? అందరూ ఎవరు గీత మీద ఉన్నారు? కదా, అందరు గీత మీద ఉన్నారు కదా. లోపల లోపలికి. సరేనా? సరేనా? అందరూ ఉన్నారు లోపల? నేను చూస్తా, మరి నేను చూస్తా, సరేనా? అందరు లోపల ఉన్నారు. శారదా కొంచెం లోపలికి వెళ్ళి బేట. అవునా? సరేనా? సరే, మళ్ళీ ఇప్పుడు మనం లోపల ఉందాం, బయటకు వద్దామా? వద్దామా? మరి ఇటు మాట్లాడండి అందరూ. సరేనా? సరేనా? పోదాం పోదాం
పోదాం పోదాం
పోదాం పోదాం
పోదాం పోదాం
బయటకి పోదాం,
బయటకి పోదాం.
సరేనా? సో పోదాం పోదాం అన్నప్పుడు మనం దుంకాలి, సరేనా? ఓకేనా? అర్థమైందా? ఎవరైనా ఆడిస్తారా ఒకరు? Very good.